ఓం శాంతి. 18/3/2025. మధురమైన పిల్లలు, ఈ సమయంలో మీ ఈ జీవితం చాలా చాలా అమూల్యమైనది. ఎందుకంటే మీరు హద్దు నుండి బయటపడి అనంతంలోకి వచ్చారు. మనం ఈ జగత్తు యొక్క కళ్యాణం చేసేవారము అని మీకు తెలుసు. ప్రశ్న: ఏ పురుషార్థం ద్వారా తండ్రి వారసత్వంపై అధికారం లభిస్తుంది? జవాబు: సదా పరస్పరం సోదర దృష్టి ఉండాలి. స్త్రీ పురుషుల భానమేదైతే ఉంటుందో అది తొలగిపోవాలి. అప్పుడు తండ్రి వారసత్వానికి పూర్తి అధికారం ప్రాప్తిస్తుంది. కాని స్త్రీ పురుషుల భానం లేక దృష్టి తొలగడం అనేది చాలా కష్టం. దీని కొరకు దేహీ అభిమానులుగా అయ్యే అభ్యాసం కావాలి. ఎప్పుడైతే తండ్రి పిల్లలుగా అవుతారో అప్పుడు వారసత్వం లభిస్తుంది. ఒక్క తండ్రి స్మృతితో సతోప్రధానంగా తయారయ్యేవారే ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందుతారు. పాట చివరికి ఆ రోజు నేటికొచ్చింది. ఓం శాంతి. పిల్లలకు తెలుసు, ఓం అనగా నేను ఒక ఆత్మను, ఇది నా శరీరము. ఇప్పుడు మీరు ఈ డ్రామాను, సృష్టి చక్రాన్ని మరియు సృష్టి చక్రం గురించి తెలిసిన తండ్రిని తెలుసుకున్నారు. ఎందుకంటే చక్రం గురించి తెలిసిన వారిని రచయిత అనే అంటారు. రచయిత మరియు రచనల గురించి ఇంకెవరికీ తెలియదు. ఎంతో చదువుకున్న గొప్ప గొప్ప విద్వాంసులు, పండితులు మొదలైన వారు ఉన్నారు. వారికి తమ అహంకారం ఉంటుంది కదా, కానీ వారికి దీని గురించి తెలియదు. జ్ఞానం, భక్తి మరియు వైరాగ్యం అని అంటారు కూడా. ఇప్పుడు ఇవి మూడు వేరువేరు. వారికి వీటి అర్థం కూడా తెలియదు. సన్యాసులకు తమ ఇంటి పట్ల వైరాగ్యం కలుగుతుంది. వాళ్లకు కూడా ఉన్నతమైన వారు మరియు కనిష్టమైన వారు అన్న విషయాలలో ఈర్ష్య ఉంటుంది. ఇతను ఉన్నత కులానికి చెందినవారు, ఇతను మధ్యమ కులానికి చెందినవారు అన్న విషయాలలో వారికి చాలా పట్టింపు ఉంటుంది.
కుంభమేళాలో కూడా ఎవరి ఊరేగింపు మొదట వెళ్ళాలి అన్న విషయంపై వారికి చాలా గొడవ జరుగుతుంది. ఈ విషయంలో చాలా గొడవ పడతారు. చివరికి పోలీసులొచ్చి విడిపిస్తారు. మరి ఇది కూడా దేహాభిమానమే కదా. ప్రపంచంలో మనుష్యమాత్రులు ఎవరైతే ఉన్నారో అంతా దేహాభిమానులే. మీరైతే ఇప్పుడు దేహి అభిమానులుగా అవ్వాలి. తండ్రి అంటారు, దేహాభిమానాన్ని విడిచిపెట్టండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మే పతితంగా అయ్యింది, అందులో మాలిన్యం చేరింది. ఆత్మే సతోప్రధానంగా తమోప్రధానంగా అవుతుంది. ఎటువంటి ఆత్మనో అటువంటి శరీరం లభిస్తుంది. శ్రీకృష్ణుని ఆత్మ సుందరంగా ఉంటుంది కావున శరీరం కూడా చాలా సుందరంగా ఉంటుంది. వారి శరీరంలో ఎంతో ఆకర్షణ ఉంటుంది. పవిత్ర ఆత్మే ఆకర్షిస్తుంది. శ్రీకృష్ణుడు పవిత్రమైన చిన్న బాలుడు కావున శ్రీకృష్ణునికి ఉన్నంత మహిమ లక్ష్మీనారాయణలకు లేదు. ఇక్కడ కూడా చిన్న పిల్లలు మహాత్ములతో సమానమని అంటారు కదా. మహాత్ములైతే ఎంతైనా జీవితాన్ని అనుభవించి ఆ తర్వాత వికారాలను త్యజిస్తారు. వికారాల పట్ల వారికి ద్వేషం కలుగుతుంది. కాని పిల్లలైతే పవిత్రంగానే ఉంటారు. అందుకే వారిని ఉన్నతమైన మహాత్ములుగా భావిస్తారు. తండ్రి అర్థం చేయించారు. ఈ నివృత్తి మార్గానికి చెందిన సన్యాసులు కూడా ఈ సృష్టిని కొంత నిలబెడతారు. ఏ విధంగా ఇల్లు సగం పాతదైన తర్వాత దానికి మరమ్మతులు చేయించడం జరుగుతుందో అలా సన్యాసులు కూడా మరమ్మతు చేస్తారు. వారు పవిత్రంగా ఉన్న కారణంగా భారత్ ఎంతో కొంత నిలబడుతుంది. భారత్ వంటి పవిత్రమైన మరియు సంపన్నమైన ఖండం ఇంకేదీ ఉండదు. ఇప్పుడు తండ్రి మీకు రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల స్మృతిని కలిగిస్తున్నారు. ఎందుకంటే వీరు తండ్రి కూడా, టీచర్ కూడా, గురువు కూడా. గీతలో శ్రీకృష్ణ భగవాన్ వాచ అని రాశారు. కాని శ్రీకృష్ణుణ్ణి ఎప్పుడైనా తండ్రి అని అంటారా? లేక పతితపావన అని అంటారా? మనుషులు పతితపావన అని అన్నప్పుడు శ్రీకృష్ణుణ్ణి తలుచుకోరు, వారు భగవంతుణ్ణి తలుచుకుంటారు. మళ్లీ పతితపావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం అంటారు. ఎంత తికమక ఉంది.
తండ్రి అంటారు, నేనొచ్చి పిల్లలైన మీకు యథార్థ రీతిలో సర్వవేదశాస్త్రాల సారాన్ని తెలియజేస్తాను. మొట్టమొదట ముఖ్యమైన విషయంగా ఏం అర్థం చేయిస్తారంటే, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు మీరు పావనంగా అవుతారు. మీరు పరస్పరం సోదరులు. ఆ తర్వాత బ్రహ్మ సంతానంగా కుమార కుమారీలు. కావున సోదర సోదరీలయ్యారు కదా. ఇది బుద్ధిలో గుర్తుండాలి. వాస్తవానికి ఆత్మలు పరస్పరం సోదరులు. తర్వాత ఈ శరీరంలోకి రావటంతో సోదర సోదరీలుగా అవుతారు. ఈ మాత్రం అర్థం చేసుకునే బుద్ధి కూడా లేదు. వారు ఆత్మలైన మన తండ్రి కావున మనం సోదరులమవుతాం కదా. మరి సర్వవ్యాపి అని ఎలా అంటారు? వారసత్వం అనేది పిల్లలకే లభిస్తుంది, అంతేకాని తండ్రికి లభించదు. తండ్రి నుండి పిల్లలకు వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ కూడా శివబాబాకు సంతానమే. వీరికి కూడా వారి నుండే వారసత్వం లభిస్తుంది. మీరు మనవలు మనవరాళ్లు అవుతారు. మీకు కూడా హక్కు ఉంది. ఆత్మరూపంలో అందరూ కొడుకులే. మళ్లీ శరీరంలోకొస్తే సోదర సోదరీలు అని అంటారు. వేరే ఏ సంబంధమూ లేదు. సదా పరస్పరం సోదరులము అనే దృష్టి ఉండాలి. స్త్రీ పురుషుల బాణం కూడా తొలగిపోవాలి. స్త్రీ పురుషులిద్దరూ ఓ గాడ్ ఫాదర్ అని అంటున్నప్పుడు మరి పరస్పరం సోదర సోదరీలైనట్లు కదా. తండ్రి సంగమయుగంలో వచ్చి రచనను రచించినప్పుడే సోదర సోదరీలవుతారు. కాని స్త్రీ పురుషుల దృష్టి చాలా కష్టం మీద తొలగుతుంది. తండ్రి అంటారు, మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. తండ్రికి పిల్లలుగా అయితేనే వారసత్వం లభిస్తుంది. నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే సతోప్రధానంగా అవుతారు. సతోప్రధానంగా అవ్వకుండా మీరు తిరిగి ముక్తి జీవన్ముక్తిలోకి వెళ్లలేరు. ఈ యుక్తిని సన్యాసులు మొదలైన వారెవరూ ఎప్పుడూ చెప్పరు. వారెప్పుడూ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని చెప్పరు.
తండ్రిని పరంపిత పరమాత్మ సుప్రీం అని అంటారు. అందరినీ ఆత్మ అని అంటారు, కానీ వారిని పరమ ఆత్మ అని అంటారు. ఆ తండ్రి అంటున్నారు, పిల్లలు, నేను పిల్లలైన మీ వద్దకు వచ్చాను. నాకు మాట్లాడేందుకు నోరైతే కావాలి కదా. ఈ రోజుల్లో చూడండి, అన్ని చోట్ల గోముఖాన్ని తప్పకుండా పెడుతూ ఉంటారు. గోముఖం నుండి అమృతం వెలువడుతుంది అని అంటారు. వాస్తవానికి అమృతమని ఈ జ్ఞానాన్ని అంటారు. జ్ఞానామృతం నోటి నుండి వెలువడుతుంది. ఇందులో నీటి విషయం కాదు. ఇతను గోమాత కూడా. బాబా వీరిలో ప్రవేశించారు. తండ్రి వీరి ద్వారా మిమ్మల్ని తనవారిగా చేసుకున్నారు. వీరి ద్వారా జ్ఞానం వెలువడుతుంది. వారైతే ఒక రాయిని చెక్కి దానిలో ఒక నోరును తయారు చేశారు. దానిలో నుండి నీరు వస్తుంది. అది భక్తిలోని ఆచారం కదా. యథార్థమైన విషయాలు మీకు తెలుసు. భీష్మ పితామహులు మొదలైన వారికి కుమారీలైన మీరు బాణం వేశారు. మీరు బ్రహ్మ కుమార కుమారీలు. మరి కుమారి అన్న తర్వాత ఆమె ఎవరికో అయితే కుమార్తె కదా. అదర్ కుమారి మరియు కుమారి ఇరువురి మందిరాలు ఉన్నాయి. ప్రాక్టికల్గా ఇవి మీ స్మృతి చిహ్న మందిరాలు కదా. ఇప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు, మీరు బ్రహ్మ కుమార కుమారీలు కావున మీకు వికారీ దృష్టి ఉండడానికి వీల్లేదు. లేదంటే చాలా కఠినమైన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. దేహాభిమానంలోకి రావడం వలన మేము సోదర సోదరీలము అన్న విషయాన్ని మర్చిపోతారు. వారు కూడా బీకే మరియు మనం కూడా బీకే అన్నప్పుడు వికారీ దృష్టి వెళ్లడానికి వీల్లేదు. కాని ఆసురీ సాంప్రదాయానికి చెందిన మనుషులు వికారాలు లేకుండా ఉండలేరు కావున విఘ్నాలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు బ్రహ్మ కుమార కుమారీలైన మీకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. తండ్రి శ్రీమతంపై నడవాలి, పవిత్రంగా అవ్వాలి. ఇది ఈ వికారీ మృత్యులోకంలోని అంతిమ జన్మ. ఇది కూడా ఎవరికీ తెలీదు. అమరలోకంలో వికారులెవ్వరూ ఉండరు. వారిని సతోప్రధాన సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. ఇక్కడున్నది తమో ప్రధాన సంపూర్ణ వికారులు.
వారు సంపూర్ణ నిర్వికారులు, మేం వికారులము పాపులము అని గానం కూడా చేస్తారు. సంపూర్ణ నిర్వికారులకు పూజ చేస్తారు. తండ్రి అర్థం చేయించారు. భారతవాసులైన మీరే పూజ్యుల నుండి మళ్లీ పూజారులుగా అవుతారు. ఈ సమయంలో భక్తి ప్రభావం ఎంతో ఉంది. మీరొచ్చి భక్తి ఫలాన్ని ఇవ్వండి అని భక్తులు భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. భక్తిలో ఎలాంటి పరిస్థితి ఏర్పడిందో చూడండి. తండ్రి అర్థం చేయించారు. ముఖ్యమైన ధర్మశాస్త్రాలు 4. ఒకటి దేవతా ధర్మం. ఇందులో బ్రాహ్మణులు, దేవతలు మరియు క్షత్రియులు ముగ్గురు వచ్చేస్తారు. తండ్రి బ్రాహ్మణ ధర్మాన్ని స్థాపన చేస్తారు. బ్రాహ్మణుల పిలక సంగమయుగానికి సంబంధించింది. బ్రాహ్మణులైన మీరిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నారు. బ్రాహ్మణులుగా అయ్యారు, తర్వాత దేవతలుగా అవుతారు. ఆ బ్రాహ్మణులు కూడా వికారులే. వారు కూడా ఈ బ్రాహ్మణుల ఎదురుగా నమస్కరిస్తారు. బ్రాహ్మణ దేవీ దేవతాయ నమః అంటారు. ఎందుకంటే ఆ బ్రాహ్మణులు మిమ్మల్ని బ్రహ్మ సంతానంగా భావిస్తారు. వాళ్ళు తమను తాము మేము బ్రహ్మ సంతానం కాదు కదా అని భావిస్తారు. ఇప్పుడు మీరు బ్రహ్మకు సంతానము. మీకు అందరూ నమస్కరిస్తారు. మీరే మళ్లీ దేవీదేవతలుగా అవుతారు. ఇప్పుడు మీరు బ్రహ్మ కుమార కుమారీలుగా అయ్యారు. తర్వాత దైవీ కుమార కుమారీలుగా అవుతారు. ఈ సమయంలో మీ ఈ జీవితం చాలా చాలా అమూల్యమైనది. ఎందుకంటే మీరు జగన్మాతలుగా గాయనం చేపట్టారు. మీరు హద్దు నుండి బయటపడి అనంతంలోకి వచ్చారు. మనము ఈ జగత్తుకు కళ్యాణం చేసేవారము అని మీకు తెలుసు. కావున ప్రతి ఒక్కరూ జగన్మాతలు మరియు జగత్పితలు. ఈ నరకంలో మనుషులు ఎంతో దుఃఖితులుగా ఉన్నారు. మనం వారికి ఆత్మిక సేవ చేయడానికి వచ్చాము. మనము వారిని స్వర్గవాసులుగా తయారు చేసే తీర్తాము. మీరు సైన్యము, దీనిని యుద్ధస్థలమని కూడా అంటారు. యాదవులు, కౌరవులు మరియు పాండవులు కలిసి ఉంటారు. పరస్పరం సోదరులు కదా. ఇప్పుడు మీ యుద్ధం సోదర సోదరీలతో కాదు, మీ యుద్ధం రావణుడితో ఉంది. మనుషుల నుండి దేవతలుగా తయారు చేయడానికి సోదర సోదరీలకు మీరు అర్థం చేయిస్తారు.
కావున తండ్రి అర్థం చేయిస్తున్నారు, దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను విడిచిపెట్టాలి. ఇది పాత ప్రపంచం. ఎంత పెద్ద పెద్ద ఆనకట్టలను, కాలువలను మొదలైన వాటిని నిర్మిస్తారు. ఎందుకంటే నీరు లేదు. ప్రజలు ఎంతగానో పెరిగిపోయారు. అక్కడైతే మీరు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. అక్కడ నదుల్లో నీరు కూడా ఎంతో ఉంటుంది, ధాన్యం కూడా ఎంతగానో ఉంటుంది. ఇక్కడైతే ఈ భూమిపై కోట్లాది మంది మనుషులున్నారు. అక్కడ మొత్తం భూమిపై ప్రారంభంలో 9-10 లక్షల మంది ఉంటారు. ఇతర ఖండాలేవి ఉండనే ఉండవు. మీరు కొద్దిమంది మాత్రమే అక్కడుంటారు. మీకు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. అక్కడ సదా వసంత ఋతువే ఉంటుంది. పంచతత్వాలు కూడా ఏ కష్టమూ ఇవ్వవు. అన్నీ నియమబద్ధంగా ఉంటాయి. అక్కడ దుఃఖమనే మాటే ఉండదు. అది ఉన్నదే స్వర్గం. ఇప్పుడున్నది నరకం. ఇది మధ్యలో ప్రారంభమవుతుంది. దేవతలు వామమార్గంలో పడిపోయినప్పుడు ఇక రావణరాజ్యం ప్రారంభమవుతుంది. మనం ద్వికిరీటధారులుగా పూజ్యులుగా అవుతాము, మళ్లీ సింగిల్ కిరీటధారులుగా అవుతాము అని మీరు అర్థం చేసుకున్నారు. సత్యుగంలో పవిత్రత యొక్క చిహ్నంగా కూడా కిరీటం ఉంటుంది. దేవతలందరూ పవిత్రంగానే ఉంటారు. ఇక్కడ పవిత్రమైన వారు ఎవరూ లేరు. జన్మైతే ఎంతైనా వికారాల ద్వారానే తీసుకుంటారు కదా. అందుకే దీనిని భ్రష్టాచారి ప్రపంచమని అంటారు. సత్యుగం శ్రేష్టాచారి ప్రపంచం. వికారాలనే భ్రష్టాచారమని అంటారు. సత్యుగంలో పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేదని, వారిప్పుడు అపవిత్రంగా అయిపోయారని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మళ్లీ పవిత్ర శ్రేష్టాచారి ప్రపంచం తయారవుతుంది. సృష్టిచక్రం తిరుగుతూ ఉంటుంది కదా. పరంపిత పరమాత్మనే పతిత పావన అని అంటారు. భగవంతుడు ప్రేరణ ఇస్తారు అని మనుషులంటారు. ఇప్పుడు ప్రేరణనగా ఆలోచన. ఇందులో ప్రేరణ యొక్క విషయమేమీ లేదు. నేను శరీరాన్ని ఆధారంగా తీసుకోవాల్సి ఉంటుందని వారు స్వయంగా చెప్తున్నారు. నేను నోరు లేకుండా శిక్షణ ఎలా ఇవ్వగలను? ప్రేరణ ద్వారా ఎవరికైనా శిక్షణ ఇవ్వడం జరుగుతుందా? భగవంతుడు ప్రేరణ ద్వారా ఏమీ చేయరు. తండ్రి అయితే పిల్లలను చదివిస్తారు. ప్రేరణ ద్వారా చదువుకోవడం జరగదు.
తండ్రి తప్ప సృష్టి యొక్క ఆదిమధ్యాంతాల రహస్యాన్ని ఇంకెవరూ తెలియచేయలేరు. వారికి తండ్రి గురించే తెలీదు. కొందరు వారిని లింగం అంటారు, కొందరు అఖండ జ్యోతి అంటారు, కొందరు బ్రహ్మతత్వమే ఈశ్వరుడు అంటారు. తత్వజ్ఞానులు బ్రహ్మజ్ఞానులు కూడా ఉన్నారు కదా. శాస్త్రాలలో 84 లక్షల యోనులు ఉన్నాయని చూపించారు. ఇప్పుడు ఒకవేళ 84 లక్షల జన్మలు ఉన్నట్లయితే కల్పము చాలా పెద్దగా ఉండాలి. అప్పుడిక దాని లెక్కను ఎవరూ తీలేరు. వారు సత్యుగాన్నే లక్షల సంవత్సరాలను అనేస్తారు. తండ్రి అంటారు, మొత్తం సృష్టిచక్రమే 5000 సంవత్సరాలది. 84 లక్షల జన్మల కొరకైతే సమయం కూడా అంతగా కావాలి కదా. ఈ శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. తండ్రి అంటారు, నేనొచ్చి మీకు ఈ సర్వశాస్త్రాల సారాన్ని తెలియజేస్తాను. ఇవన్నీ భక్తి మార్గపు సామాగ్రి. వీటి ద్వారా ఎవరూ నన్ను పొందలేరు. నేనెప్పుడైతే వస్తానో అప్పుడే అందర్నీ తీసుకువెళ్తాను. నన్ను పిలవడమే, ఓ పతితపావన రండి, పావనంగా తయారు చేసి మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. మరి నన్ను వెతికేందుకు ఎదురుదెబ్బలెందుకు తింటారు? ఎంత దూర దూరాల్లో ఉన్న పర్వతాలు మొదలైన వాటిపైకి వెళ్తూ ఉంటారు. ఈ రోజుల్లోనైతే ఎన్ని మందిరాలు ఖాళీగా పడి ఉన్నాయి, అక్కడికెవరూ వెళ్లరు. ఇప్పుడు పిల్లలైన మీరు ఉన్నతోన్నతుడైన తండ్రి యొక్క జీవిత చరిత్రను కూడా తెలుసుకున్నారు. తండ్రి పిల్లలకు సర్వస్వాన్ని ఇచ్చి 60 సంవత్సరాల తర్వాత వానప్రస్థంలోకి వెళ్లి కూర్చుంటారు. ఈ ఆచారం కూడా ఇప్పటిదే. పండగలు కూడా అన్నీ ఈ సమయానికి సంబంధించినవే. ఇప్పుడు మనం సంగమంలో నిలబడి ఉన్నామని మీకు తెలుసు. రాత్రి తర్వాత మళ్లీ పగలు వస్తుంది. ఇప్పుడైతే ఘోర అంధకారం ఉంది. జ్ఞానసూర్యుడు ఉదయించినప్పుడు అజ్ఞాన అంధకారం తొలగిపోయిందని గానం కూడా చేస్తారు. మీకు తండ్రి మరియు రచన యొక్క ఆదిమధ్యాంతాల గురించి ఇప్పుడు తెలుసు. తండ్రి ఏ విధంగా నాలెడ్జ్ఫుల్గా ఉన్నారో అలా మీరు కూడా మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా అయ్యారు.
పిల్లలైన మీకు తండ్రి నుండి అనంతమైన సుఖం యొక్క వారసత్వం లభిస్తుంది. లౌకిక తండ్రి నుండైతే హద్దు వారసత్వం లభిస్తుంది. దాని ద్వారా అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. దానినే సన్యాసులు కాకిరేటతో సమానమైన సుఖమని అంటారు. కావున సన్యాసులు ఇక్కడికొచ్చి సుఖం కొరకు పురుషార్థం చేయలేరు. వారు ఉన్నదే హఠయోగులు, మీరు రాజయోగులు. మీ యోగం తండ్రితో ఉంది, వారి యోగం తత్వంతో ఉంది. ఇది కూడా డ్రామాగా తయారు చేయబడి ఉంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పావనంగా అయ్యేందుకు ఆత్మలమైన మనం పరస్పరం సోదరులమని, తర్వాత బ్రహ్మకు సంతానంగా సోదర సోదరులమని ఈ దృష్టిని పక్కా చేసుకోవాలి. ఆత్మ మరియు శరీరం రెండింటినీ పావనంగా సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. దేహాభిమానాన్ని విడిచిపెట్టాలి. రెండవ పాయింట్, మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా అయ్యి అందరికీ రచయిత మరియు రచన యొక్క జ్ఞానాన్ని వినిపించి ఘోర అంధకారం నుండి బయటకు తీయాలి. నరకవాసులైన మనుషులను ఆత్మిక సేవ చేసి స్వర్గవాసులుగా తయారు చేయాలి. వరదానము, మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయి జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్లే అనుభవం రూపీ రత్నాలతో సంపన్న భవ. ఏ పిల్లలైతే జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్తారో వారు అనుభవం రూపీ రత్నాలతో సంపన్నంగా అవుతారు. ఒకటేమో జ్ఞానాన్ని వినడం మరియు వినిపించడం, రెండవది అనుభవీమూర్తులుగా అవ్వడము. అనుభవజ్ఞులు సదా అవినాశీగా మరియు నిర్విఘ్నంగా ఉంటారు. వారినెవ్వరూ కదిలించలేరు. అనుభవజ్ఞుల ముందు మాయ యొక్క ఎటువంటి ప్రయత్నమూ సఫలమవ్వదు. అనుభవజ్ఞులు ఎప్పుడూ మోసపోలేరు. అందుకే అనుభవాలను పెంచుకుంటూ ప్రతి గుణం యొక్క అనుభవీమూర్తులుగా అవ్వండి. మనన శక్తి ద్వారా శుద్ధ సంకల్పాల స్టాక్ను జమ చేసుకోండి. స్లోగన్: ఎవరైతే దేహం యొక్క సూక్ష్మ అభిమానపు సంబంధం నుండి కూడా అతీతంగా ఉంటారో వారే ఫరిష్తా.
అవ్యక్త ప్రేరణలు. సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. సంపూర్ణ సత్యత కూడా పవిత్రత ఆధారంపై ఉంటుంది. పవిత్రత లేకపోతే సదా సత్యత ఉండలేదు. కేవలం కామవికారమే అపవిత్రత కాదు, కాని దానికి ఇతర సహచరులు కూడా ఉన్నాయి. కావున మహాపవిత్రత అనగా అపవిత్రత యొక్క నామరూపాలు ఉండకూడదు. అప్పుడు పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులవ్వగలరు. ఓం శాంతి.